భగవతి శరణం. శ్రీదేవి భాగవతం రచన సుబ్రహ్మణ్యం పిళ్ళై గిరిధరన్ గారు. వ్యాఖ్యానము శ్రీమతి మిట్టా లక్ష్మి.
యా దేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః.
నరనారాయణులు ప్రహ్లాదునకు సంగ్రామం ఎందుకు జరిగినది అని అడుగగా, హిరణ్యకశిపునకు మరణంతో ప్రహ్లాదుడు పాతాళమున ప్రజలను పరిపాలించు రాజు అయ్యెను. చ్యవనుడు భృగునందనుడు నర్మదా నదిలో దిగెను. విషసర్పము చ్యవనుని పట్టుకొనగా అతడు విష్ణువును స్మరించెను. దానితో విషసర్పము విషమంతయు సమాప్తమయ్యెను. చ్యవనుడు దానవులు నివసించు ప్రదేశమున తిరుగుచుండగా ప్రహ్లాదుడు ఎదురుపడెను. చ్యవనమునితో ప్రహ్లాదుడు భూమి మీద గల తీర్థములను గురించి తెలుపుమనెను. నైమిశారణ్యము, చక్రతీర్థము, పుష్కర తీర్థములను వివరించెను. ప్రహ్లాదుడు నైమిశారణ్యమునకు వెళ్ళుటకు నిర్ణయించుకొనెను. దైత్యులతో కలిసి తీర్థములన్నింటినీ తిరగసాగెను. సరస్వతీ నది మీద అతని దృష్టి పడెను. ప్రహ్లాదునకు నరనారాయణులు అక్కడ ఎదురుపడిరి. మీరిరువురు తాపసులుగా ఉండి ధనుర్బాణములను చేపట్టియున్నారు, ఇది ఎలా సాధ్యము అని ప్రహ్లాదుడు అడుగగా, యుద్ధము తపస్సు రెండింటి యందు మా గమనమున్నది అనగా ప్రహ్లాదుడు, తపోధనులారా, మీ వద్ద అట్టి శక్తి ఏమి కలదు? సమరాంగణమున నాకు చూపుడు అని ధనుష్టంకారము గావించెను. నరుడు ప్రహ్లాదునిపై బాణ వర్షములు కురిపించసాగెను. నరనారాయణులు ప్రహ్లాదునితో 1000 సంవత్సరములు యుద్ధము చేసిరి. అప్పుడు విష్ణు భగవానుడు నరనారాయణుని ఆశ్రమమునకు రాగా, నేను ఈ తాపసులను జయింపలేకున్నాను అని ప్రహ్లాదుడు విష్ణువుతో చెప్పెను. విష్ణువు, ప్రహ్లాద, నరనారాయణులు నా అంశతో అవతరించిరి. నీవు వీరిని జయింపలేవు. నీవు అసురులను వెంట నిడుకొని మరలిపొమ్మని ఆదేశించెను. వెంటనే ప్రహ్లాదుడు వెళ్ళిపోగానే నరనారాయణులు తపస్సు ప్రారంభించిరి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.